ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని పావు లీటర్ జున్ను పాలు పోసుకుంటున్నాను గిన్నెలో.
చిన్న జున్ను
చిన్న థమ్స్అప్ బాటిల్ ఉంటుంది కదా, వాటితో. పాలు అంటే బంగారంలో ఉంది కదా, మా చెల్లి వాళ్ళకి ఎవరో ఇచ్చారంట, నాకు రాదక్క నువ్వు చేసి పెట్టవని చెప్పింది, అందుకని చేస్తున్నా. పావు లీటర్ జున్ను పాలకి హాఫ్ లీటర్ నార్మల్ పాలు పోస్తున్నానండి, గోల్డ్. ఈ పాలు ఫస్ట్ రోజు పాలు అంట, ఇంకా లీటర్ పాలు పోసుకోవచ్చు అన్నారు. నాకెందుకో డౌట్ వచ్చి హాఫ్ లీటరే పోస్తున్నాను. ఇక్కడ బెల్లం పావు తీసుకున్నా, ఇంకా కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నా, ఎందుకైనా మంచిదని మొత్తం తురిమేశాను. పాలకు సరిపడినంత వేసుకోవాలి బెల్లాన్ని.
పాలల్లో
బెల్లం కరిగే వరకు మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి.
కరెక్ట్గా మూడు
కరెక్ట్గా పావు బెల్లం పెట్టింది. యాలక్కాయలు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకున్నా, అది కూడా వేసి మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి.
అంత కలుపు
కలుపుకున్నాక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో లోటా నీళ్ళు పోసుకోవాలి.
నీళ్ళ
నీళ్ళలో జున్ను పాలను పెట్టి ఉడికించుకోవాలి.
నాకు
నాకైతే థర్టీ మినిట్స్ పట్టిందండి. మధ్య మధ్యలో ఉడికిందో లేదో చెక్ చేసుకుంటా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది, ఇంకా టెన్ మినిట్స్ పట్టింది ఉడికేటప్పటికి.
రాదు
అని చెప్తారు కదా, చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా.
జున్ను
అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఉంటాను.